బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తుడిలో మొట్టమొదటి B I S hallmark mega A C showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్కారం, my media news కి స్వాగతం. నేను పుష్ప.
రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో ఎన్డీఏ కూటమి జనసేన అభ్యర్థి బత్తుల బలరామకృష్ణ వెంకటలక్ష్మి దంపతుల ఆధ్వర్యంలో మహాసుదర్శన సహిత మహాచండి rajashyamala yagam ఘనంగా నిర్వహించారు. కోరుకొండ మండలం గాదరాడ గ్రామంలో బలరామకృష్ణ నిర్మించిన ఓం శివశక్తి పీఠం భూలోకంలో కైలాస వైకుంఠ మహాశక్తి విశిష్ట పుణ్యక్షేత్రం దేవాలయాల సమూహంలో తమిళనాడుకు చెందిన ముప్పై మంది ఋత్వికులచే వైశాఖ పౌర్ణమి అనురాధ నక్షత్రం పర్వదినం రోజున ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని నిర్వహించారు. లక్ష్మీ గణపతి నవగ్రహ శత్రు సంహార రుద్ర సహిత మహాచండీ యాగం పూజలు నిర్వహించారు. అదేవిధంగా అష్టలక్ష్మి మహామృత్యుంజయ భైరవ సహిత rajashyamala yagam శాస్త్రీయుక్తంగా నిర్వహించారు.
గుణప్రభం సోమకలావదంసం
ప్రాణేశ్వర పంచదరేక్షుచాపం
ప్రాణప్రియం నౌమి పినాకపాణేః
కోణత్రయస్తం కులదైవతం నమః.
ఓం నమో భగవతే దృష్టి దుర్గా పరమేశ్వరి మనోగ్రహం
శిరసా దేవో కిం నో మృత్యుః కరిష్యతి.
భోజ సుబుధముగ్రవీరో
స్తోమేన పంచదశేన
వాసేన సహరేణ రక్షా.
శివాయ దేవ దేవాయ
మహాదేవాయ భావి.